మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. ఎప్పుడైతే ప్రహ్లాదుడు ఆ హరినామ స్మరణ చేశాడో, ఆ విష్ణు సేవా భాగ్యం గురించి సవివరంగా తెలిపాడో, ఆ శ్రీమన్నారాయణుడి నామమే మోక్షాన్ని చేర్చేటటువంటి తారక మంత్రమంటూ నిర్భయంగా జంకు గొంకు లేకుండా స్పష్టంగా తెలియజేశాడో, ఆ మాటలు విన్నటువంటి హిరణ్యకశిపుడికి ఆ మాటలు బాణాల్లాగా ములుకుల్లాగా గుచ్చుకున్నాయి. హిరణ్యకశిపుడు ఎలాంటి వాడు? నిద్రలేచింది మొదలు హరిభక్తులు ఎవరైనా, బ్రాహ్మణులైనా, దేవతలైనా, పక్షులైనా, గరుడులైనా, సర్పాలైనా ఎవరినైనా వాళ్ళను హింసించి ఆనందించేటటువంటి రాక్షస ప్రవృత్తి కలిగిన వాడు హిరణ్యకశిపుడు, విపరీతమైన హరిద్వేషి. అలాంటి వాడితో ప్రహ్లాదుడు ఇలాంటి మాటలు చెప్తే ఎలా ఉంటుంది? వాడిలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది, కళ్ళు ఎరుపెక్కాయి, చెక్కిళ్ళు అదురుతూ ఉన్నాయి, పెదవులు కొరుకుతూ ఉన్నాడు. ఏం చేద్దామన్నా ప్రహ్లాదుడు పసిబాలుడు. ఎదురుగా కనిపిస్తున్నది ప్రహ్లాదుడికి విద్య బోధించిన చండామార్కులు. వారితో కోపంగా అంటున్నాడు, పటుతర నీతి శాస్త్రచయ పారగుజేసెదనంచు బాలు నీవటుగొనిపోయి వానికి ననర్హములైన విరోధి శాస్త్రముల్ కుటిలత జెప్పినాడవు భృగు ప్రవరుండవటంచు నమ్మితిన్ కటకటా బ్రాహ్మణాకృతివిగాక యథార్థపు బ్రాహ్మణుండవే. అయ్యా గురుపుత్ర, పటుతర నీతి శాస్త్రచయ పారగుజేసెదనంచు బాలు నీవటుగునిపోయి నా కుమారుడైన ప్రహ్లాదుణ్ణి నీతిశాస్త్రములో ప్రావీణ్యుణ్ణి చేస్తానంటూ తీసుకెళ్ళావు. వానికి ననర్హములైన విరోధి శాస్త్రముల్ కుటిలత చెప్పినాడవు. కానీ ఏం చేశావు? వాడికి నా వైరైనటువంటి ఆ శ్రీహరికి సంబంధించిన విషయాలన్నీ మోసంతో బోధించావు. భృగుప్రవరుండ వటంచు నమ్మితిన్, భృగువంశములోనే గొప్పవాడవని నమ్మాను నిన్ను. కటకటా అయ్యయ్యో బ్రాహ్మణాకృతివిగాక యథార్థపు బ్రాహ్మణుండవే. ఆకారానికి నువ్వు బ్రాహ్మణుడివి కానీ నిజంగా నువ్వు బ్రాహ్మణుడవేనా?
అంటున్నాడు హిరణ్యకశిపుడు. మరి చండామార్కులు ఏం సమాధానమిచ్చారు? తప్పులు లేవు మా వలన దానవనాథ, విరోధి శాస్త్రముల్ జప్పము క్రూరులై పరులు సెప్పరు మీ చరణంబులాన సుమ్ము. ఎప్పుడు మీ కుమారునకు నింతయు నైజ మనీష ఎవ్వరుంజపెడిపాటిగాదు ప్రతి చింతదలంపుము నేర్పు కైవడిన్. తప్పులు లేవు మా వలన దానవనాథ. ఓ దానవేశ్వరా, మేము ఎలాంటి దోషము చేయలేదయ్యా. విరోధి శాస్త్రముల్ జప్పము, మేమెందుకు చెప్తామయ్యా శ్రీహరి గురించినటువంటి విషయాలు? మేము ఎలాంటి విరోధి శాస్త్రములు బోధించనే లేదు. క్రూరులై పరులు సెప్పరు, మేము చెప్పకపోవటమే కాదు, మా గురుకు గురుకులములో ఏ ఒక్కరూ కూడా ఇలాంటి దుష్టులు లేరు, ఇలాంటి ఆ శ్రీహరి గురించి బోధించిన వాళ్ళెవ్వరూ లేరు. మీ చరణంబులాన సుమ్ము, నీ పాదాలపై ప్రమాణం చేస్తున్నాం రాజా. ఎప్పుడు మీ కుమారునకు నింతయు నైజ మనీష ఎవ్వరుం చెప్పెడి పాటిగాదు. ఇది ఒకరు చెప్తే వచ్చినటువంటి జ్ఞానం కాదయ్యా. మీ కుమారునకు నింతయు నైజ మనీష, వాడికి పుట్టుకతో వచ్చిన బుద్ధి విశేషం, సహజంగా వచ్చినటువంటి బుద్ధి తప్ప ఎవరో బోధిస్తే వచ్చినటువంటిది కాదు. ప్రతి చింతదలంపుము నేర్పు కైవడిన్. గతం గతః గతజల సేతుబంధనం నిష్ప్రయోజనం. ఇప్పుడు ఏం చెయ్యాలో ప్రస్తుతం చెయ్యాల్సిన కార్యాచరణ గురించి ఆలోచించవయ్యా. mitrulamu purohitulamu పాత్రులమేమదియుగాక భార్గవులము, నీ పుత్రుని నిటువలె జేయగ శత్రులమే దైత్య జలధి చంద్రమ వింటే. దైత్య జలధి చంద్రమ, దానవ వంశమనేటటువంటి సముద్రములో ఉదయించినటువంటి చంద్రుని వంటి చక్రవర్తి, వింటే మా మాట విను. మిత్రులము మేము నీకు స్నేహితులము, పురోహితులము పురస్య హిత పురోహిత, మీ పురానికి మొదటగా హితము బోధించేవాళ్ళం, మేలు చెప్పేవాళ్ళం, మంచి చెప్పేవాళ్ళం మేము పురోహితులము. నీకు మీ రాజ్యానికి మంచి చేకూర్చేవాళ్ళం. పాత్రులము, పాత్రులము అంటే యోగ్యులము. మరొక అర్థం పాత్రులు అని రాజుల యొక్క ఆస్థానములో ఒక కొలువు. రాజులు ఇతర రాజులతో యుద్ధాలు చేసినప్పుడు, గెలిచినప్పుడు కానీ ఓడినప్పుడు కానీ సంధిపత్రాలు రాసుకుంటారు. ఆ సంధిపత్రాలు లిఖించే శాసనకర్తలే పాత్రులు. అలాంటి పాత్రులము మేము. భార్గవులము, అంతేకాదు మేము భృగువంశములో జన్మించిన వాళ్ళము. నీ కులగురువైన భృగువు వంశములో జన్మించిన వాళ్ళం. నీ పుత్రుని నిటువలె జేయగ శత్రులమే. దానవరాజా, మేమేమైనా శత్రువులమా నీ కుమారుడికి ఇలా విరోధి శాస్త్రాలు బోధించి చెడగొట్టడానికి? అనిన గురునందనున్ కోపింపక దైత్యవల్లభుండు కొడుకు నవలోకించి ఇట్లనియే. ఎప్పుడైతే ఆ గురుపుత్రులైన చండామార్కులు సత్యాన్ని తెలిపారో అప్పుడు వాళ్లపైన కోపం తగ్గించి ఆ దైత్యవల్లభుడు రాక్షసేంద్రుడు కొడుకునవలోకించి ఇట్లనియే ప్రహ్లాదుని చూస్తూ ఈ మాటలు అడిగాడు. ఒజ్జలు చెప్పని యీ మతి మజ్జాతుడవైన నీకు మరి ఎవ్వరి చేనుజ్జాతమయ్య బాలకా, తజ్జనులంబేరు కొనుము తగనామ్రోలన్. బాలకా ప్రహ్లాద, ఒజ్జలు చెప్పని యీ మతి, గురువులు బోధించనటువంటి ఈ బుద్ధి, ఈ జ్ఞానం, ఈ విషయాలు మజ్జాతుడవైన నీకు, నా కుమారుడైనటువంటి నీకు మరి ఎవ్వరి చేనుజ్జాతమయ్యే, ఎవరి వల్ల తెలిసాయి, ఎవరు నీకు బోధించారు? తజ్జనులంబేరు కొనుము తగు, తజ్జనులంబేరు కొనుము తగనామ్రోలన్. మొదట నా ముందు ఆ చెప్పిన వారెవరో తజ్జనులంబేర్కొనుము, వాళ్ళ పేరేమిటో చెప్పు, ఎవరు వాళ్ళు? నీకు ఈ వైరి శాస్త్రాలను, ఈ శ్రీమన్నారాయణుని గురించి విషయాలు చెప్పిన వాళ్ళెవరో మొదట నాకు తెలియాలి, వాళ్ళ పేర్లు చెప్పు అంటూ ప్రహ్లాదుని నిర్బంధించాడు హిరణ్యకశిపుడు. మరి ప్రహ్లాదుడు ఏం సమాధానం చెప్పాడో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.